హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి. ఇవాళ అయితే చపాతి చేసుకున్నాను. ఇవాళ టిఫిన్ చపాతే మాకు టిఫిను. ఇవాళ ఏం కర్రీ కూర అంటే శనగపప్పు ఉల్లి పొరక క్యాబేజీ, క్యాబేజీ కూర, ఉల్లి పొరక, శనగపప్పు. ఇక మేమైతే చపాతీ అయితే పొద్దున చేసుకున్నాము. మేము మా పిల్లల స్కూల్కి పంపించినాకనే మా పనులు తీరుతాయి. స్కూల్కి పోవాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళని పంపించాలి, వాళ్ళ బ్యాగ్ ఇట్లా చదివి వాళ్ళకు వ్యాన్ దగ్గర పోయి వ్యాన్ ఎక్కించి వచ్చినాకనే మా పనులు జరుగుతాయి. ఇంట్లో పని అంటే ఇక వాళ్ళు పోయినాకనే మాకు టిఫిన్ చేసుకోడు కానీ వంట చేసుడు, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలంటే ఇక వాళ్ళు పోయినాకనే. ఇక అందుకే ఇక ఇప్పుడు వాళ్ళ పని ఇప్పుడు తీరింది. ఇక ఇప్పుడు స్నానం చేసుకొని ఇక పూజ చేసుకొని నేనైతే ఇక ఇప్పుడు టిఫిన్ చేస్తున్నా. మీ పనులు కూడా అయినాయా? మీరు కూడా ఏమేం చేస్తారు? మీ పిల్లలు కూడా వెళ్ళిండ్రా స్కూల్కు, కాలేజీకి కానీ స్కూల్కి కానీ? మీ పిల్లలు కూడా వెళ్ళిండ్రా? మీ పిల్లలతో పాటుగా మీకు కూడా పని ఉంటుంది కదా, ఈ పని కూడా తీరదు కదా. అందుకే మీరు కూడా ఏమేమి టిఫిన్ చేసిర్రు, మీరు కూడా ఏమేమి తిన్నారు, మీరు టిఫిన్లు కూడా ఏమేమి చేసుకుంటారో మాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్లు అయితే తప్పనిసరిగా కొట్టండి, మర్చిపోకుండా. నేనైతే చపాతీ తింటున్నాను. శనగపప్పు ఉల్లి పొరకైతే బాగుంది చపాతీలో. మీరు కూడా ఎప్పుడైనా వండుకున్నారా శనగపప్పు ఉల్లి పొరక? ఒకసారి వండి చూడండి, చపాతీలో తినండి, బాగుంటుంది. క్యాబేజీ కూడా బాగానే ఉంది. క్యాబేజీ కూర కూడా తింటున్నా. ఇది కూడా బాగుంది శనగపప్పులో. చపాతీ మీద ఏ కూర అయినా టేస్టే ఉంటుంది మరి.